ఆన్లైన్లో భూ రికార్డులు నమోదు చేయడం లేదు. టీడీపీ గ్రీవెన్స్లో బాధితుల ఫిర్యాదు. హైవే పనులు పేరుతో భూ ఆక్రమణ. అర్జీలు స్వీకరించిన మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు. సో టీడీపీ ప్రజా వేదికకు మరోసారి అర్జీలు వెల్లువెత్తాయి. టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్లో మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు పాల్గొన్నారన్నమాట. అయితే గ్రీవెన్స్కి సంబంధించి చాలా రావడం జరిగింది. విశాఖపట్నం చిన్నగదిలి మండలం మధురవాడ గ్రామానికి చెందిన శేషెట్టి సూర్యనారాయణ తమ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఆరు బై నాలుగు నందు ఐదు పాయింట్ మూడు తొమ్మిది సెంట్లు మెట్ట భూమి తమకు ఉందని, ఆ భూమికి సంబంధించి తన పేరున పట్టాదారు పాస్ పుస్తకం వన్ బి మంజూరు చేశారని తెలిపారు. అయితే తన భూమికి సంబంధించి రికార్డులను ఆన్లైన్లో నమోదు చేయడం లేదని ఫిర్యాదు చేశారు. తమ భూమిని ఆన్లైన్లో నమోదు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం చెంగుగారిపల్లె చెంచుగారిపల్లె గ్రామానికి చెందిన అశోక్ కుమార్ గ్రీవెన్స్లో కడప ఎంపీ టెక్నికల్ అసిస్టెంట్గా తనైతే అవుట్ సోర్సింగ్ కింద పనిచేస్తున్నా అని చెప్పారు. సో విధుల నుంచి తొలగించిందని చెప్పేసి వాపోయారన్నమాట. సో ఇలాగ ఉన్నాయి కొన్ని. అయితే ముఖ్యంగా భూములకు సంబంధించి, ముఖ్యంగా వ్యవసాయ భూములకు సంబంధించి, భూములకు సంబంధించి పేర్లకు సంబంధించి సమస్యలు అయితే ఉన్నాయని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఆన్లైన్లో భూ రికార్డులు అయితే నమోదు చేయడం లేదని, సో ఇలా ఎక్కువగా కంప్లైంట్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అంటే రాష్ట్రంలో భూముల సమస్యలు అయితే పరిష్కారం అయితే కాలేదు, వాటికి సంబంధించి ఇంకా కంప్లైంట్లు అయితే వెళ్తున్నాయి. సో మీకు కంప్లైంట్లు ఉంటే మీరు కూడా పెట్టుకున్నట్లయితే పరిష్కారాలు అయితే దొరుకుతాయి అన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.